Welcome to my YouTube channel Ramesh online. పెన్షనర్లకు ఇక నుండి DR PRCలు ఉండవా? దీంట్లో నిజానిజాలు ఏంటి? చక్కటి విశ్లేషణ. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, పెన్షనర్లకు ఇక నుండి డిఏ డిఆర్లు ఉండవా? వాస్తవ విశ్లేషణ. పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన సమాచారం. ఇటీవల కొన్ని మీడియాల్లో వచ్చిన కథనాల్లో ఫైనాన్స్ యాక్ట్ 2025 ప్రకారము పెన్షన్లకు డిఏ డిఆర్ల పెంపు మరియు పే కమిషన్ ప్రయోజనాలు ఇకపై ఉండవు అనే ప్రచారం జరుగుతోంది. ఈ వార్తలు మాజీ ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్ల మధ్య ఆందోళన కలిగించాయి. ఇప్పుడు దీని గురించి తెలుసుకుందాం. అసలు నిజం ఏంటి? CCS Pension Rules 2021 నిబంధన 37, 29సిలో చేసిన మార్పు. ఈ మార్పు ప్రభుత్వ సేవ నుండి పబ్లిక్ సెక్టార్ యూనిట్, పిఎస్యు, పిఎస్యు అంటే పబ్లిక్ సెక్టార్ యూనిట్లోకి వెళ్ళినటువంటి ఉద్యోగులకు గురించి మాత్రమే. వారు పిఎస్యులో చేసిన తప్పిదం వలన లేదా ప్రవర్తన లోపం వలన గతంలో ప్రభుత్వ సేవలో పనిచేసిన పదవీ విరమణ ప్రయోజనాలు కూడా రద్దవుతాయి. ఈ మార్పు కేవలం పిఎస్యు ఉద్యోగులపై మాత్రమే వర్తిస్తుంది మరియు పదవీ విరమణ లేదా డిఏ డిఆర్లపై ప్రభావం లేదు. ఇదే విషయాన్ని ప్రభుత్వం పార్లమెంట్లో కూడా స్పష్టంగా చెప్పటం జరిగింది. ఈ మార్పు కొత్తదేం కాదు. ఇది 1972 నుంచి అమల్లో ఉన్న మార్పే. అయితే ఇప్పుడు కేవలం స్పష్టత కోసం మాత్రమే పునః ప్రచారం జరుగుతుంది. DA, dearness allowance, DR, dearness relief గురించినటువంటి వాస్తవాలను చూసినట్లయితే, డిఏ డిఆర్ పెంపులు తీసేసినట్లు వచ్చిన వార్తలు పూర్తిగా అసత్యం. కేంద్ర ప్రభుత్వం డిఏ డిఆర్ను రద్దు చేయలేదని నిర్మలా సీతారామన్ గారు పార్లమెంట్లో స్పష్టం చేశారు. ఏడవ వేతన సంఘం, సెవెంత్ పిఆర్సి ప్రకారము ఉన్న పెన్షన్ మరియు డిఏ డిఆర్ హక్కులు యథాతథంగా కొనసాగుతాయి. పెన్షన్లకు డిఏ పెంపు, పే కమిషన్ ప్రయోజనాలపై ఎలాంటి ప్రభావం లేదు. ఇప్పుడు మొత్తంగా దీని యొక్క సారాంశాన్ని ఒకసారి పరిశీలించినట్లయితే, ఈ విధంగా జరుగుతున్నటువంటి ప్రస్తుత ప్రచారంలో ఉన్న డిఏ డిఆర్ తీసేయటం గురించి వస్తున్న వార్తలు పూర్తిగా తప్పుడు సమాచారం ఆధారంగానే వస్తున్నాయి. ప్రభుత్వం చేసిన మార్పు కేవలం తప్పిదం వల్ల తొలగింపుకు గురైన పబ్లిక్ సెక్టార్ యూనిట్, పిఎస్యు ఉద్యోగులపై మాత్రమే వర్తించేది. సాధారణ పెన్షనర్లు, ఉద్యోగ విరమణ అనంతరం లాభాలు పొందుతున్న వారికి ఎలాంటి భయపడాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి పెన్షనర్లందరూ నిశ్చింతంగా ఉండండి, మీ హక్కులు సురక్షితంగా ఉన్నాయి అనేటువంటి ఈ యొక్క సమాచారం అయితే ఇప్పుడు మళ్ళా రావటం జరిగింది. కాబట్టి ఇది వరకు వచ్చినటువంటి సోషల్ మీడియాలో వచ్చినటువంటి ఆ సమాచారం పూర్తిగా ఆధారరహితమైందని ప్రభుత్వం అయితే స్పష్టం చేయటం జరిగింది. Okay friends, thank you.